ఈసారి అందరూ సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మీరందరూ కొంచెం సహాయం చేయాలి ఈసారి. Thank you అన్న. అన్న, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు కలిస్తే మనం ఇప్పుడు చూసే నెల్లూరును కూడా ఇంకా బ్యూటిఫుల్గా మనం చూసుకోవచ్చు. వీళ్ళు జనాల దగ్గర నుంచి ఏదో సంపాదించాలి అనేది కాదు, వాళ్ళ దగ్గర ఉండేది లక్షణంగా ప్రజల దగ్గర దోచుకోకుండా మంచి పరిపాలన అయితే అందిస్తారు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా సహాయం చేయండి అన్న. Thank you sir. అందరూ సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారిని ఇద్దరిని గెలిపించుకుంటాం. అందరికి కూడా చెప్పి సహాయం చేయండి. Thanks sir. సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks అండి. సార్ సాయం చేయండి సార్. సైకిల్ గుర్తుకు ఓటేసి అలయన్స్ అయింది కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. సార్ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి అందరం కలిసాం కాబట్టి అలయన్స్. Thanks sir. Sir cycle గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని గెలిపించండి. Thanks నమస్కారం సార్. ఈ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న.
ఖచ్చితంగా.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని గెలిపించారు. బాగున్నారు?
బాగున్నాను.
సార్ అందరూ సైకిల్ గుర్తుకే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
ఓకే ఓకే.
బాగున్నారు? బాయ్ నమస్కారం బాయ్. సార్ అందరూ సహాయం చేయాలి బాయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఇద్దరు మంచి వ్యక్తులు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి అందరూ సమాజం బాగుండాలంటే ఇటువంటి వ్యక్తులు ఉండాలా. చిన్న ప్రయత్నం ఏంటంటే ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి, ఒక ఎంపీగా పోటీ చేసే వ్యక్తి, మేము 50 కోట్లు పెట్టాము, 100 కోట్లు పెట్టాము, 5 సంవత్సరాల్లో ఎంత జనాల దగ్గర నుంచి లాగాలా అనే యాటిట్యూడ్ ఉంటుంది. భగవంతుడి దయ, అల్లా దయ వీళ్ళిద్దరికీ భగవంతుడు ఇచ్చున్నాడు. ప్రజల దగ్గర నుంచి అయితే ఒక రూపాయి ఆశించే వాళ్ళు కాదు, వాళ్ళ జోబిలో డబ్బులో నుంచి ఒక రూపాయి ఇచ్చేవాళ్ళే కానీ రూపాయి తీసుకోరు. మంచి పరిపాలన ఇద్దరు కలిస్తే ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులతో మనం మంచి అభివృద్ధి చేసుకోవచ్చు అన్ని విధాలుగా. మనకి ఏదైతే ఆగున్నాయో మీకు చెప్పేంత వాడిని కాదు, దుల్హాన్ పథకం కాడి నుంచి అన్ని పథకాలు మైనార్టీలకి ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సైకిల్ గుర్తుతో మనం ఖచ్చితంగా సాధించుకుంటాం. బాగుంటుంది కూడా అన్ని విధాలుగా. Thanks. నమస్తే అమ్మా.
సరే, సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని ఇద్దరిని గెలిపించండి అమ్మా. ఎందుకంటే మనం ఇప్పుడు ఏదైతే వెనకబడి ఉన్నామో అన్ని విధాలుగా, మన దుల్హాన్ పథకం కావచ్చు, మన స్థలాల్ని, వక్ఫ్ బోర్డ్ స్థలాల్ని మనం కాపాడుకోవటం కావచ్చు, మన బిడ్డలు ఇతర దేశాలకు వెళ్ళి మైనారిటీ విద్యార్థులు చదువుకోవాలి అన్నా కూడా ఈ ప్రభుత్వంలో లోన్లు కూడా రావట్లేదు. ఇలా అంతకుముందు ప్రతి ఒక్కటి కూడా మనకు అందేది. మైనార్టీలకి ఏది కూడా ఇబ్బంది లేకుండా పెళ్ళిళ్ళకి కానీ, ఆడపిల్లల్ని పెళ్లి చేసి పంపించాలని కానీ ఇప్పుడు ఏది కూడా ఇబ్బందికరంగా ఉంది. మంచి పరిపాలన అందిస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మ. వస్తాం తల్లి.
బాగా తెలుసు రెడ్డి గారు, మనకి టీడీపీ లేకుంటే మనం బతకలేము సార్.
అన్న అన్న thanks అన్న, thank you అన్న.
మనకు లేదు, కాలం లేదు.
అన్న అందుకోసం
నేను చెప్తున్నాను సార్, మొన్న కూడా నాకు వైఎస్ఆర్ పార్టీ తరఫున వచ్చారు, ఖచ్చితంగా చెప్పా టీడీపీ గెలవాలి మాకు. వాళ్ళ ఫీలింగ్ ట్రాన్స్ఫర్ అయిపోయింది, అర్థం కాని పరిస్థితికి వచ్చారు.
అన్న అన్న ప్రజల్లో అది స్టార్ట్ అయిపోయిందన్న. లక్షణంగా అందరూ ఏమి పోగొట్టుకున్నాము, ఏమి మిస్ అయ్యామనేది ఈరోజు గ్రహించారు. అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు.
మా పొలాలు సర్వే చేసి మా తాతలు సంపాదించిన ఆస్తిని మాకు ఇస్తే ఆయన మాకు జెరాక్స్ ఇచ్చి సర్వే చేసి ఆయన ప్రింటింగ్ చేసి జెరాక్స్ ఇచ్చేస్తారు సార్.
అంతే కదన్న, వాస్తవం వాస్తవం అన్న, వాస్తవం మీరు చెప్పేది.
ఎంత బాధాకరమైన విషయం.
నిన్న ప్రచారంలో సర్వే చేసి 2 ఎకరాలు కట్ చేశారంట వాళ్ళకి.
మనం
ఖచ్చితంగా అన్న, పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ గారిని ఇద్దరిని అన్న thanks అన్న, thank you so much అన్న.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు సార్, మా దేవుళ్ళు ఇల్లు మాట sir. Thank you అందరికీ.
చేయండి సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని.
हाँ
हमारा हम गांव उधर है, निकल इधर बोट सब कुछ है।
है
हाँ है,
हाँ है।
अच्छा, साइकिल को मारो।
हाँ मालूम है साइकिल।
हाँ वोट देते, वोट मेरा वोट है,
ये बहुत अच्छा पर्सन है
हाँ हाँ
3 वोट है मेरा, 4।
वेमिरेड्डी प्रभाकर रेड्डी साहब। ये एमपी का, ये एमएलए का पोंगूर नारायण, ये भी बहुत अच्छा साहब।
हाँ हाँ ये मैं
दोनों की 2 वोट्स है, एमपी का एक वोट, एमएलए का एक वोट है, दो भी।
हाँ तो अभी एमपी का है, अब फिर एमएलए का बाद में आएगा।
हाँ, ये इधर आंध्रा को एक बार में आता एमपी एमएलए इलेक्शंस।
अच्छा ठीक है बात, अच्छा
हम बूथ को जाने को 2 वोट्स है, एमपी का एक वोट, एमएलए का एक वोट, एक दिन में आता।
हाँ ठीक है, हाँ ठीक है, हाँ हाँ एमएलए को वोट ठीक है जी। साइकिल, हाँ साइकिल, हाँ साइकिल मालूम है।
साइकिल साइकिल की सिंबल। अच्छा, thanks
हाँ। हाँ।
చిన్న వెంకటేశ్వర వాళ్ళ బ్యాచ్
అన్న, నమస్కారం అన్న.
అన్న మనకేం ఇవ్వలేదు అన్న.
అదే అన్న చెప్పలే కాదన్న, ఇంటికాడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇది పెళ్లి శుభకార్డు లాంటిది, వద్దన్నా కూడా ఇవ్వాలి తప్పదు.
మనకేముందన్న దానివల్లే కదా.
ఆహా, ఖచ్చితంగా.
అవునా, ఎమ్మెల్యేగా నారాయణ గారిని. ఎక్సలెంట్ అండి, అందరికి చెప్పండి, మీరు బాగా వర్క్ చేస్తున్నారు అందరూ. Thank you sir. Cycle గుర్తుకు ఓటేసి ఆశీర్వదించండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని. నమస్కారం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని. Thanks అమ్మా. ఇచ్చేసారా కరపత్రమా? నమస్కారం.
నమస్కారం.
మీ సొంతూరు ఏందన్నా?
నాది రాజుపాలెం, చుంచులూరు నాడిపల్లి రాజుపాలెం.
రాజుపాలెం, ఓకే. దో సైకిల్ గుర్తుకు ఓటేయాలా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా టౌన్లో ఉండే వాళ్ళకి నీకు అందరు తెలిసిన వాళ్ళు చెప్పు, నారాయణ గారికి ఓటేయాలనేసి.
సరే సరే సరే.
సరే అన్న, మర్చిపోబాక.
రాజభవన్ ఉంది ఓట.
సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని. నమస్తే అన్న. నమస్కారం తల్లి. సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నమస్కారం. పచ్చడి కూడా thanks అమ్మా.
సార్.
నమస్తే సార్, అందరు సాయం చేయండి.
సార్ అవును సార్, చేస్తాం సార్.
సైకిల్ గుర్తుకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని.
ఈసారి చేస్తాం సార్. ఎంపీ సార్ తెలుసు సార్, తెలుసు సార్.
Thanks బష.
ఈ మధ్యన హాస్పిటల్ కాడ ఉన్నాం సార్ మేము.
అవునా?
మా ఆవిడకి గర్భసంచి ఆపరేషన్ చేస్తే బాగుంది సార్.
దేవుడి దయవల్ల బాగుంది.
ఇక్కడే ఇల్లు. సరే సార్, వస్తాం Sir.
అలాగే భాష, thank you. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్, పాప బాబు.
ఇద్దరు.
కాలేజీలో కూడా ఇక్కడే చదివించింది నారాయణ సార్.
అవునా?
లక్ష్మీపురం ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది పాప.
సూపర్ భాష, thank you అండి.
ఓకే
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
ఓకే సార్.
నమస్కారం అమ్మ. హాయ్, ఏం పేరు నీ పేరు? యశ్విక. Okay, good. ఏం చదువుతున్నావు? Third class. ఆయన బుడ్డ ఆయన
అంటే వాళ్ళకి పోవాలి.
ఏం పేరు? విష్ణువర్ధన్. హాయ్ విష్ణువర్ధన్. ఆడపిల్లలాగా సిగ్గుపడుతున్నాడు ఆయన. ఎద్దులకి, గుర్రాలకు కూడా.
ఇద్దరికి
గుర్రాలు అంటే ఇప్పుడు లేవు కాబట్టి. సార్ అందరు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న.
కూడా నారాయణ గారు వచ్చారు ఇంటికాడికి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అవును, ఎంపీగా ఈయనకి, ఎమ్మెల్యేగా ఆయనకి.
ఈరోజు ఊరేగింపు
రెండు వేసి నేను మొత్తం ఆయన చెప్పే పంపించా. మా ఫ్యామిలీలు ఎన్ని ఉన్నాయి అన్ని ఓట్లు మీకే వేపిస్తా. ఒకరికి పోవు కూర్చొని వచ్చి కూర్చొని టీ తాగి నేను దండేశాను, సెలవు కప్పి ఇచ్చా, నేను తిరిగాను.
లక్షణంగా. అవునా, సూపర్. ఇంకా మీకు చెప్పాలి అయితే
మా ఏ కాత నా శక్తుల ప్రయత్నం చేసి చేపిస్తాను నాకు చెప్పా.
ఖచ్చితంగా.
గెలిచేదేమో కళ్ళు మూసుకుని గెలిచేది నారాయణ గారే, అర్థమైందా?
వాస్తవం వాస్తవం.
తెలుగుదేశం వచ్చేది అది మాత్రం నిజం. లేకపోతే గబ్బు పట్టుద్ది.
మనం ఎంపీ గారిని కూడా కొంచెం తీసుకురావాలి మనం.
ఇది వేసినప్పుడు అది కూడా వేసేది అదే కదా, రెండు అదే సైకిల్ కానీ అదే వస్తాయి, రెండు సైకిలే కదా కంపల్సరీ.
అదే అదే అన్న, రెండు ఓట్లు లక్షణంగా అందరూ చెప్పండి అన్న.
ఓకేనా?
మా ఇంట్లో 8 ఓట్లు ఉన్నాయి. మా 8
ఆ, సూపర్.
మా 8 ఉన్నాయి, నా 7 ఉన్నాయి, మా ఇంకో తమ్ముడు ఒక 5 ఉన్నాయి. మొత్తం 70 ఓట్లు అన్నీ ఉంటాయి మా పిల్లకాయలు.
ఇప్పుడు ప్రతిరోజు మీరు ఏడే పెట్టుకుంటారన్న ఇది? ఏడకొస్తారు ఎద్దులు తీసుకొని మనం దానికి చేసి పంపించ.
వస్తారు.
ఎంత తీసుకుంటారన్న ఒక కాలుకి?
కాడికి 1000 రూపాయలు. ఎద్దుకి 2 ఎద్దులకి, ఒక ఎద్దుకు 500.
ఒక 400 ఉంటాయి జత మీద మాకు అన్ని పోలు.
ఓకే, ఒక ఎద్దుకి 500.
500 మొత్తం
మొత్తం పని అంతా చేయాలి కదా.
పని అంతా చేస్తే 400 కూలి ఉంటుంది ఒక జత మీద.
చెయ్యాలి కదా, అన్నీ మాయే కదా. ఒక ఎద్దు కాడి మీద ఒక ఎద్దుగా మనకు పోతాయి, ఒక ఎద్దుకు
అర్థమైంది అర్థమైంది, అంతే కదా.
మన కూలి వస్తుంది.
ఈ సంవత్సరం అన్నా పనిచేస్తాయి.
ఒక్కోసారి అవి కూడా
ఈ రోజుల్లో సంవత్సరం నెల అంటే ఎక్కువ.
అవునా?
ఏంది ఇనుమే అంత దోకి పారేస్తుంది. అన్ని సిమెంట్ రోడ్లు అయిపోయా,
ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు పని.
అరిగిపోతా ఉంది.
దుగ్గు దుగ్గు రేగద్ది. చిన్న అరుగుదల కాదు. ఏ ఎద్దు పెద్ద ఎద్దు ఒక ఉంది, ఈ ముందు కానీ పోతాయి. బరువు అంతా ఇదే కదా మొయ్యాల.
అంతే కదన్నా, అంతే కదా, వెయిట్ అంతా.
ఓ సన్న గుడ్డ అయితే 1500 కిలోలు వస్తుంది. అదే పెద్ద ఎద్దు అయితే 2000 కిలోలు వస్తుంది. ఊరికే రాదు కదా నాటెద్ద.
అబ్బా అర్థమైంది.
దాని బరువు అంతా ఇదే కదా మొయ్యాలి, అడుగులు ఉంటా.
ఇదే చిన్న ఐరన్ ముక్క.
దాన్ని బట్టి అరుగు దాన్ని బట్టి వస్తుంది. అది 20 రోజులు కొన్ని వస్తాయి, నెలలు వస్తాయి కొన్నిటికి. కాళ్ళు వాటికి అరుగుదలని బట్టి వస్తాం. అంతే, ఏం చేయలేము.
thanks అన్న. ఓటేయండి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఏం చేస్తుంటారు మీరు?
ఏం చేయను,
అట్టకాదు, ఏమి చేయకుండా ఎట్టా అని కదా నేను అడిగేది.
ఎవరో ఒకరు పెడతారు తినేదానికి అంతే. మా ఇంటి ఆయన లేడు, చచ్చిపోయాడు. మా అమ్మ నాయన చచ్చిపోయినారు, అందరు పింఛను వస్తుంది.
పింఛన్ వస్తుందే? ఓకే,
పని ఏం చేసుకోలేను, పిడిసి వచ్చి పడిపోతూ ఉంటాయి ఆడంట.
అవునవునులే అవునులే. జాగ్రత్త, ఆరోగ్యం. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటా ఉంటావా?
డబ్బులు కాబడలే.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా.
ఎందుకు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండే వాళ్ళు నిలువున చంపారు.
మన నారాయణ గారి హాస్పిటల్కి వెళ్ళండి, లక్షణంగా చూస్తారు. Thanks. అందరూ సహాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
లోపలికి
పర్లే పర్లే, ఈసారి సైకిల్ గుర్తుకి ఓటేసి సహాయం చేయండి.
ఖచ్చితంగా
అమ్మగారు పాపం మేము ఎప్పుడు వచ్చినా ప్రచారంలో లక్షణంగా కొద్దిసేపు మాట్లాడతాము.
ఖచ్చితంగా.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఖచ్చితంగా.
Thank you, thank you. Doctor గారు ఫోన్లోకి వెళ్ళిపోయినారా? సరే సైకిల్ గారికి చాలా thanks. సరే, సైకిల్ గుర్తుకు ఓటేయమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks అమ్మా.
సరే సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. బాగున్నారు కదా?
బాగున్నాను.
ఈసారి ఇద్దమ్మా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని గెలిపించండి.
సరే.
Thanks అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. అమ్మా అమ్మా thanks అమ్మా.
తెలుసు కదా.
అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks అమ్మా. అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks
మనకే కదా, ఇంకేం చేస్తాం.
అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks, చాలా thanks అమ్మా. నమస్కారం.
మేము 138 బూత్ ఇన్ఛార్జ్
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఎక్సలెంట్ అమ్మా.
చేస్తున్నాం, అందరం తిరుగుతున్నాం. డోర్
ఎట్లా ఉందమ్మా ఇక్కడ? అంటే జాకీర్ హుసేన్ నగర్ కూడా కలుస్తుందా మీకు?
మా కలిసి
ఎన్ని ఓట్లు వస్తాయమ్మా మీ బూత్లో?
నా బూత్లో మా 1328 ఓట్లు,
1328.
773 ఇళ్ళు.
సరే సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. మంచిగా పనిచేస్తారు ఇద్దరు, ప్రజలకి సేవ చేసేవాళ్ళు.
సరే అన్న.
ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలనే ఆలోచన లేదు, ఎందుకంటే భగవంతుడు అల్లా వాళ్ళకి అన్నీ ఇచ్చినాడు కాబట్టి. ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఎలా ఉంటుందంటే, మనం ఒక 50 కోట్లు పెట్టాము, 5 సంవత్సరాల్లో ఎంత తీసుకోవాలనే దాని మీద ఉంటుంది. వీళ్ళు ఏంటి అంటే వాళ్ళకి భగవంతుడు వాళ్ళ అన్నీ ఇచ్చున్నారు కాబట్టి ప్రజలనైతే దోచుకోరు, ప్రజలకు ఒక రూపాయి ఇచ్చేవాళ్ళే.
సరేలేనా.
సరే సహాయం చేయండి అమ్మా. మనం మిస్ అయిన పథకాలన్నీ కూడా, దుల్హాన్ పథకం కావచ్చు, మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడానికి కావచ్చు, మన పిల్లలు మైనార్టీలు ఫారెన్కి వెళ్ళి చదువుకోవాలన్నా కూడా లోన్స్ కావచ్చు, మన వర్క్ బోర్డు స్థలాలను మనం కాపాడుకోవటం కావచ్చు, అన్ని విధాలుగా మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో బాగుంటుంది. లక్ష్యంగా సహాయం చేయండి అమ్మా. Thanks తల్లి. అదే అర్థమైందమ్మా, ఇప్పుడే మాట్లాడే. మీదే బూత్ అమ్మా? 138?
అవును సార్.
138 కదా, ఇంత కరెక్ట్గా చెప్పావా?
138.
మీరందరూ ఈసారి సైకిల్ గుర్తుకేయాలా?
వేస్తాను.
ఎందుకు వేయాలి చెప్పు?
ఆయన రావాలి ఇటు.
మీరందరూ మన అందరం బాగుంటాం, మన అందరం బాగుంటాం. ఇప్పుడు ఏ అయితే మనం పరిస్థితులు ఉన్నాయో అన్ని పరిస్థితుల నుంచి బయటకు వస్తాం, సమాజం మొత్తం బాగుంటుంది. వీళ్ళు 10 రూపాయలు సహాయం చేసేవాళ్ళు కానీ 10 రూపాయలు దోచుకునే వాళ్ళు కాదు. ఇద్దరు వ్యక్తులు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. చాలా అభివృద్ధి ఇప్పుడున్న ఏదైతే వెనకబడి ఉన్నాం, ఇప్పుడు మనకు ప్రభుత్వం గతంలో కట్టినటువంటి టిడ్కో ఇల్లు ఈ రోజుకి ఇవ్వాల అంటే ఇది చెప్తున్నా, మనకు నిజంగా ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళకి ఆ రూపాయి అందటం లే, ఎవరైతే మిద్దుల్లో ఉంటున్నారో వాళ్ళకి రూపాయి వెళ్తుంది. అలా కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఎవరికి ఏది అందాలనేది అన్ని సంక్షేమ పథకాలు ఎక్కడ ఆగకుండా ఇంకా బెటర్గా ముందర తీసుకొని వస్తారు. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయాలి అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సరే, సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాను సార్. సైకిల్ గుర్తు కొట్టే, సార్ సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి ఓటేయమని చెప్పి
అమ్మ మామిడేళ్ళ మధు అంకుల్ దగ్గర
చెప్పమ్మా, అందరు చెప్పు. సార్ సైకిల్ గుర్తుకేసి ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
చేస్తా.
సార్ సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం తల్లి. సార్ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్ సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా. మనం అందరం లక్షణంగా ఉంటాము. మంచి వ్యక్తులు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిని మనం మంచిగా గెలిపించుకుంటే మనం అందరం కూడా బాగుంటాము. సార్ అవకాశం ఏంటి? వస్తాం తల్లి. సార్ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం వస్తాం. సార్ సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
సరేనండి.
Thanks అండి. నమస్కారం బాయ్, బాగున్నారా? మీ బిర్యానీ తింటా ఉంటాం, ఈరోజు మీ దగ్గరికే వచ్చాము. సరే సహాయం చేయండి సైకిల్ గుర్తుకి.
Narayana sir.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి రెండు ఓట్లు వేయాల. మీరందరూ సాయం చేయాలి బాయ్. ఈసారి మనం ఈ పరిస్థితిలోంచి బయటపడాలా. మీ సమస్యలు కూడా ఆ రోజు చూసాం మనం, ఆడ ఏం జరిగింది అనేది. మేము జనసేనలో ఉన్నప్పుడు మేము చేయగలిగింది మేము చేసాము.
Yes sir.
కాకపోతే ఇప్పుడు అలయన్స్ అయ్యాం కాబట్టి అందరం కలిసి ముందరికి వెళ్తా ఉన్నాం.
Yes sir.
ఇద్దరు మంచి వ్యక్తులు. అది వచ్చాము అప్పుడు.
మా కొడుకు వస్తుంది ఫైరోజ్, పెద్ద కొడుకు.
అదే అవును వైరస్ అవును. Thanks.
Sir.
Cycle గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారు, రెండు ఓట్లు వేయాలి. వస్తా తల్లి.
అవును, thanks అమ్మా. ఇప్పుడు దగ్గర ఉందా? ఓళ్ళు కాదులేమ్మా. Thank you so much అమ్మా. సార్ మీరు అందరూ సహాయం చేయాలమ్మా. Thanks అమ్మా. సార్ సైకిల్ గుర్తు కోటే సహాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. గతంలో కూడా వచ్చాము జనసేన తరఫున. ఇప్పుడు అంతా అలయన్స్ అయింది కాబట్టి మంచి ప్రభుత్వం ఏర్పడతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు. మన గతంలో ఏంటంటే గాజు గ్లాసు, తామర పువ్వు, సైకిల్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది. ఓటర్ కూడా కన్ఫ్యూజ్ అయ్యేవాడు. ఇప్పుడు నీట్గా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం దొరికింది. అందరం బాగుంటాం. సార్ సహాయం చేయండి. నమస్కారం సార్. అందరూ సహాయం చేయండి అమ్మా. సార్ సైకిల్ గుర్తు కోటేంటి తల్లి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks sir. ఈ సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం తల్లి. ఉన్నాడా? మీ ఇక్కడికి వచ్చిన చేసావా? టిఫిన్ చేసావా? టిఫిన్ తిన్నావా? చిన్న పిల్లడు అప్పటి నుంచి. నేను ఇప్పుడు ప్రచారంలో కూడా వస్తా, ఇప్పుడు పెద్దోడే ఉన్నాడు కొంచెం. జాగ్రత్త. ఈసారి మనం వస్తున్నాము, లక్షణంగా ఈ ప్రభుత్వం చేసి పెడతాం మీకు. నేను ఇది నాలుగోసారి రావటం మీ ఇంట్లోకి. సరే బాయ్, జాగ్రత్త. మన ప్రభుత్వం వస్తుంది, మన అబ్బాయికి కూడా మన లక్షణంగానే మనం చేయగలిగింది నా వంతుగా నేను చేసి పెడతాను.
ఏం చేస్తున్నారు? 3000 ఇస్తున్నారు. నడవడు చేయడు ఏమి కూడా మేమే చేయాలన్నీ.
నేను చెప్పేది ప్రభుత్వం నుంచి కాదు చెప్పేది,
ఏమి ఇద్దాం నా బిడ్డకి మంచం మీదే ఉంటాడు, అన్ని మంచం మీదే చేయాల.
తెలుసమ్మా. నేను నిన్న నాలుగోసారి ఇదే.
చూసావుగా నువ్వు.
నేను చెప్పేది ఏంటంటే నేను గవర్నమెంట్ పరంగా నేను చెప్పలా, మన లక్షణంగా నేను చేయగలిగింది నేను చేసి పెడతానని చెప్పే. మీరు వేరే విధంగా పింఛను అవన్నీ ఆలోచించబాకండి. మనం చేయగలిగింది లక్షణంగా చేసి పెడతాం, అబ్బాయికి ఇబ్బంది లేకుండా. సరే తల్లి, వస్తాము. సరే అలయన్స్ అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం
వాళ్ళకే కాదు ఈసారి వేసేది.
రెండు ఓట్లు వేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thank you. లేదు లేదు డాక్టర్ గారు, గుడ్ పర్సన్స్ మీరు.
ఈ సందులో సిమెంట్ రోడ్ లేదు,
అప్పుడు లేదు కదా మనం వచ్చినప్పుడు.
మనం వచ్చింటాం.
బ్రాంచ్ లాగా ఇది ఎదురుగా కూడా వాళ్ళదే. ఇక్కడ భోజనాలు పెట్టేవాళ్ళు 20 రూపాయలకి. నమస్తే Thanks.
అందరూ
సైకిల్ గుర్తుకు ఓటేసి పెద్ద ఆయన మంచి వ్యక్తి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. మంచి అభివృద్ధి చేస్తున్నారు ఇప్పటికే నారాయణ గారు. ఈసారి ఇద్దరికి ఎంపీగా ఎమ్మెల్యేగా ఇద్దరికి ఓటేసి గెలిపించండి అన్న సైకిల్ గుర్తుకి. మన వాళ్ళందరికీ కూడా చెప్పండి.
తప్పకుండా సార్.
Thanks అన్న. ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి సరే ఖచ్చితంగా చేయండి అన్న.
ఖచ్చితంగా
ఎందుకంటే పోయినసారి పరిస్థితులు వేరు, ఈసారి మనం అందరం కూడా కొంచెం హెల్ప్ చేయాలా, కొంచెం చేంజ్ చేసుకుంటే అందరం బాగుంటాం. అదే నా ఇంటెన్షన్. వస్తా అన్న.
తెలుసు వినోదేగా, మన వినోదేగా.
అన్న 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 అన్న
రైట్. అసలు నా ఓటు ఉందో లేదో అది నాకు ఎవరు కన్ఫర్మ్ చేస్తారు?
అన్న
ఇక్కడ ఈ ఓటు ఉన్నదో లేదో కన్ఫర్మ్ చేయటం, లేకపోతే ఇంకో చోట ఉంటుంది అనుకో.
ఉంటుంది.
అందుకని ఇక్కడ ట్రాన్స్ఫర్ పెట్టాను, అది అయిందో లేదో.
ఓకే అన్న. నేను ఈ దీంట్లో ఏ ఫ్లాట్లో ఉంటున్నారు మీరు?
101 నేనే మొదలు.
101. 101 నేను మన వాళ్ళు పంపిస్తానన్న, పంపించి అడుగుతారు.
అడిగితే ఏంటంటే ఉంటే ఓటేస్తా, లేదనుకో ఇంకో చోట ఎక్కడొక్కడ ఉంటుంది, ఉండకుండా ఉంటుంది.
ఉంటే అంతే. ఎస్ అన్న, ఉంటుందన్న, ఉంటుంది ఖచ్చితంగా.
ఎట్లా ఉంది పోలింగ్ సారీ?
బాగుందన్న, దేవుడి వల్ల అన్నీ బాగుందన్న. ఈసారి బాగుంది, పోయినసారి కంటే ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. ఇటు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి కలయిక అనేది ఒక పాజిటివ్ వైపు వచ్చింది.
Very good.
Reason ఏంటంటే అంతకుముందు విడివిడిగా సింబల్స్ ఉండేటి, ఎవరు ఒపీనియన్తో వాళ్ళు ఓటు వేసేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఒకే సింబల్కి అయిపోయింది ఈ ఎలక్షన్స్లో.
అవును, ఇక మారాల్సిన అవసరం లేదు.
అందువల్ల అందరూ కూడా ఇక్కడ తిరిగే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి ఎంపీ గారి కోసం, ఎమ్మెల్యే గారి కోసం కష్టపడతాం.
శుభం కానివ్వండి, first చేసి ఓకే, ఎవరు కష్టపడితే వాళ్ళు.
Thanks, thank you అన్న. నమస్కారం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి
మా 6 ఉండే 6 6 వేస్తాం.
Thanks అండి. Thanks. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి బాయ్. ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఇద్దరికి ఓటు వేసి సహాయం చేయండి. Thanks అన్నా.
ఒక డెమో చూపిస్తూ ఉంటే మీరు వెళ్ళిన చోటల్లా కొంత అవగాహన ఉంటుంది, లేకపోతే మనకు ఓటు మిస్లీడ్ అవుతుంది.
బటన్ ఎట్ట నొక్కాలి అనేది మంచి ఆలోచన అన్న.
అది ఏంటంటే మనం ఇంత కష్టపడ్డా అక్కడికి పోయేటప్పటికి వాడి మైండ్ సెట్ is డిఫరెంట్ అవుతుంది.
అవును అవును, మనం దాన్ని
కాబట్టి ఏంటంటే వాడికి ఇక్కడ దీని మీద నొక్కితే సార్కు పడుతుంది, ఒకసారి ఇది నొక్కితే వినోద్ వాడికి వస్తుంది అని ఒక ఇది మైగ్రేషన్ వస్తుంది.
అలవాటు అవుతుంది, అలవాటు అవుతుంది. మంచి ఐడియా అన్న, నేను ఇంప్లిమెంట్ చేస్తాను, తెప్పిస్తా.
అంటే ఎంత ఒకటి తెప్పించి డెమో చూపిస్తుంది మనకి, గవర్నమెంట్ పంపిస్తుంది, ఇంకో దాంట్లో ఇబ్బంది లేదు.
అదే అన్న, ఖచ్చితంగా అన్న.
అలా అని నేర్పండి, ఎందుకంటే మాకు తెలుసులే అంటారు, మీకు తెలిసిందన్నా నేర్చుకోండి, తప్పు లేదు, this is my duty.
అన్న లక్ష Yes అన్న,
అక్కడ పోయేటప్పటికి ఏంటంటే మనం మిస్లీడ్ అయితే 4 ఓట్లు పోయినా మనం మైనస్ అవుతుంది.
అంతే కదన్న. ఏ చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చూసుకుంటాం. మీరు మంచి బ్యూటిఫుల్ థాట్ అన్న.
అదే అందుకని
సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మొత్తం గ్రౌండ్ మన గతంలో తిరుగున్నాం కాబట్టి అందరిని మళ్ళా రీమోటివేట్ చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ వెళ్తాం.
అంతే కదా.
ఏంటన్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఎమ్మెల్యే ఇద్దరు మంచి వ్యక్తులు. సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేయాలి మీరు, మనందరం బాగుంటాం. మాస్టరు స్వామి, ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. మీరందరూ ఈసారి సహాయం చేయాలి. ఇద్దరు మంచి వ్యక్తుల్ని మనం గెలిపించుకోవాలి. Thanks స్వామి.